హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు egg onion egg masala curry చేస్తున్నాను. కావాల్సినవి చూడండి. నేను ముందుగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, మిర్చి, బండ పువ్వు, బిర్యానాకు, టమాటోలు, కరివేపాకు, మసాలా ఇలాచి రెండు కలిసి పౌడర్ చేశాను. అలాగే ఒక సిక్స్ ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఇలా కట్స్ అయితే పెట్టి పక్కన పెట్టాను. నెక్స్ట్ కుడక పొడి, ఈ పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ధనియా పౌడర్, ఆయిల్, సాల్ట్. మనకైతే ఈ ఐటమ్స్ అయితే కావాలి. నెక్స్ట్ మనము ఒక బౌల్ అయితే సిలిండర్ పైన పెట్టేసి దాన్ని హీట్ చేసి దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకుందాం. కర్రీకి సరి సరిపడు ఆయిల్ అయితే వేసేస్తున్నా. చూడండి, మనకు ఆనియన్ అయితే డీప్ ఫ్రై కావడానికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఆయిల్ అయితే పోసేసాను. నెక్స్ట్ అది ఈ వేడైన తర్వాత ఆనియన్ అనేది డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్ వేడైందో లేదో ఒక ఆనియన్ అయితే వేసి చూద్దాం. వేడైంది. మనం ఇప్పుడు ఫస్ట్ బండ పువ్వు బిర్యానీకి అయితే వేసేద్దాం. వేసిన తర్వాత ఆనియన్ కూడా వేసేద్దాం. ఇలా మొత్తం వేసేసి ఒక్కసారి అయితే కలిపి అలాగే ఉంచుదాం. ఆనియన్ అనేది ఏ విధంగా డీప్ ఫ్రై అవుతుందో చూద్దాం. చూడండి, మనకు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇంకొంచెం బ్రౌన్ అయ్యేదాకా మనము ఇలాగే ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి మనం మిర్చిని కూడా యాడ్ చేద్దాం. ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి మనము ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలనేది చూపిస్తాను. మసాలా ఇలాచి, ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. కుడక పొడి అది కూడా ఒక స్పూన్, లేదంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపేసేసుకోండి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసి కలిపేయండి. ఒక స్పూన్ పసుపు అయితే వేసేయండి. వేసి బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు అయితే యాడ్ చేద్దాం మనం.
టమాటాలు వేసిన తర్వాత కప్ అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలాగే ఉంచండి. ఒకసారి కప్ తీసి కలిపి చూద్దాం ఏ విధంగా అయిందనేది. ఇంకొంచెం టమాటా ఉడికేంత వరకు కప్ అయితే వేసేద్దాం. టమాటా ఉడికిందో లేదో చూద్దాం. చాలా బాగా ఉడికింది. టూ స్పూన్స్ కారం అయితే వేసేయండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేయండి. ఇప్పుడు బాగా కలిపేయండి. కలిపేసి ఎగ్స్ అయితే వేయండి. వేసి వన్ మినిట్ కప్ పెట్టండి. కప్ తీసి చూడండి, కొంచెం అయితే ఆవిరిగా వచ్చేసింది. ఇలా కలిపేయండి. ఒకసారి చూద్దాం. చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే వాటర్ అయితే యాడ్ చేయలేదు దీంట్లో, ఆనియన్తోనే ఫ్రై చేశాను మొత్తం. చూడండి, లాస్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేశాను. మీరు కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.